ఒకప్పుడు ఇతర దేశాల నుంచి పాలు దిగుమతి చేసుకున్న మన దేశం అమూల్ వచ్చిన తర్వాత పక్క దేశాలకు పాలు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగింది. ఈ ప్రపంచంలోనే టాప్ మిల్క్ ప్రాసెసింగ్ సంస్థల్లో ఒకటైన అమూల్ జర్నీ ఎలా మొదలైందో తెలుసుకుందాం. 1940లో మన దేశంలో పాడి రైతులు ఉన్నా పాల వ్యాపారం మాత్రం బ్రిటిష్ వాళ్లే చేసేవాళ్ళు. ఆనంద్ జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల పాడి రైతుల నుంచి పాలు కొని ఇతర నగరాల్లో అమ్మే పొల్సన్ డైరీ వారికి తక్కువ రేటిచ్చి దోపిడీ గురిచేస్తుందంటూ రైతులందరూ కలిసి కోఆపరేటివ్ పద్ధతిలో అమూల్ సంస్థను స్థాపించారు. 14 డిసెంబర్ 1946న అమూల్ సంస్థ రిజిస్టర్ అయింది. అప్పట్లో ప్రభుత్వం బాంబే నగరానికి పాలు అమ్మేందుకు పోల్సన్ కంపెనీకి గుత్తాధిపత్యం ఇవ్వడంతో రైతులకు తక్కువ ధర ఇచ్చేవారు. పైగా పాలు పాడైపోయాయంటూ ఒక్కొక్కసారి వారికి అతి తక్కువ ధరలు ఇవ్వడం లేదా మొత్తానికే మానేయడం వంటివి చేసేవారు. ఈ దోపిడీకి ఎదురు తిరిగిన ఖైరా జిల్లా రైతులు సర్దార్ వల్లభాయ్ పటేల్ను సంప్రదించగా స్థానిక రైతు త్రిభువన్ దాస్ పటేల్ నాయకత్వంలో కోఆపరేటివ్ పాల సంస్థ పెట్టుకోమని సలహా ఇచ్చారు. 1903లో గుజరాత్లోని ఆనంద్ గ్రామంలో పుట్టిన త్రిభువన్ దాస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సలహాతో 1946లో గుజరాత్లోని ఆనంద్లో Kaira district cooperative milk producers union లిమిటెడ్ను స్థాపించాడు. మిల్క్ ప్లాంట్ ఒకటి కట్టి పాడి రైతుల నుంచి పాలు సేకరించడాన్ని మొదలుపెట్టాడు. అలా ఆ సంస్థ అప్పట్లో రోజుకి 100 నుంచి 200 లీటర్ల పాలు సేకరించేది. అప్పట్లో దాన్ని కేడీసీ ఎంపీయుఎల్ అని పిలిచేవాళ్ళు. అదే తర్వాతి రోజుల్లో అమూల్గా మారింది. కేడీసీ ఎంపీయుఎల్ అమూల్ అనే పెద్ద సంస్థగా మారడానికి కురియన్ అనే మరో వ్యక్తి కారణం. కేరళలోని కోయికోడ్లో పుట్టిన verghese kurien యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్లో మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు. కురియన్కు ఆర్మీలో చేరాలని ఉండేది. కానీ ఇంట్లో పరిస్థితుల వల్ల అది కుదరలేదు. దాంతో చదువునే కంటిన్యూ చేస్తూ చాలా కోర్సులు చేశాడు. టాటా స్టీల్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి దాని తర్వాత డైరీ ఇంజనీరింగ్ చదివాడు. ఆ తర్వాత అమెరికా వెళ్ళి మిచిగాన్ స్టేట్ యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ పూర్తి చేశాడు. ఆ తర్వాత 1949లో కురియన్ను గుజరాత్లోని ఆనంద్ డైరీ డివిజన్కు ఆఫీసర్గా నియమించింది అప్పటి ప్రభుత్వం. అలా త్రిభువన్ దాస్ ఏర్పాటు చేసిన డైరీ ప్లాంట్లో ఉద్యోగిగా అడుగుపెట్టాడు కురియన్. కురియన్ వచ్చిన తర్వాత వ్యాపారం మరింత ఊపందుకుంది. కురియన్ నేరుగా పాడి రైతుల దగ్గరకు వెళ్లి సలహాలు ఇచ్చేవాడు. ఉత్పత్తిని ఎలా పెంచాలో సూచనలు చేసేవాడు. దీంతో అప్పట్లో ఆ సంస్థ పేరు ఒక్కసారిగా మారుమోగిపోయింది. వేల సంఖ్యలో పాడి రైతులు యూనియన్లో చేరారు. పాల రైతుల సంఖ్య, పాల క్వాంటిటీ బాగా పెరగడంతో 1955లో కొత్త డైరీతో పాటు మిల్క్ ప్రాసెసింగ్ యూనిట్ని ప్రారంభించారు.
బర్రె పాలతో రకరకాల డైరీ ప్రోడక్ట్ తయారు చేయడం మొదలుపెట్టారు. ఈ సంస్థకు అంత పాపులారిటీ ఉన్న కేడీసీ ఎంపీయుఎల్ అని పిలవాలంటే అందరికీ కష్టంగా ఉండేది. దాంతో అందరూ ఈజీగా పిలవగలిగేలా ఇంకా ఫేమస్ అయ్యే పేరు ఉండాలని కురియన్ అనుకున్నాడు. ఒక పేరును సూచించాలని ఉద్యోగులని అడిగాడు. అప్పుడు ఉద్యోగుల్లో ఒకరు ముందుకు వచ్చి అమూల్య అన్న పేరు ప్రపోజ్ చేశాడు. అమూల్య అంటే వెలకట్టలేనిది, అపూర్వమైనది అని అర్థం. తరువాత కొంత రీసెర్చ్ చేసి సంస్థ పేరును అమూల్ గా మార్చారు. దీని అర్థం ఏంటంటే Anand Milk Union Limited. అప్పటి వరకు ఇతర దేశాల నుంచి పాలను ఎక్స్పోర్ట్ చేసుకున్న మన దేశం అమూల్ రాకతో పాలను ఇంపోర్ట్ చేసే స్టేజ్కు చేరుకుంది. దేశంలో ఉన్న పాల కొరతను అమూల్ ఒక్కసారిగా తీర్చేసింది. 1948లో రోజుకి 200 లీటర్లతో మొదలైన పాల సేకరణ 1952కు 20,000 లీటర్లకు చేరింది. అలా 1960 నాటికి ప్రపంచంలో పాలను ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న దేశాల్లో ఒకటిగా ఇండియా నిలిచింది. 1966లో ఒక యాడ్ ఏజెన్సీ రూపొందించిన Amul girl logo the taste of India అనే ట్యాగ్లైన్ అమూల్ను జనానికి మరింత దగ్గరగా చేసింది. amul girl ఒక్కసారిగా దేశం మనసును గెలుచుకుంది. ఇక అప్పటి నుంచి అమూల్ వెనక్కి తిరిగి చూసుకున్నది లేదు. ఆ తర్వాతి రోజుల్లో పాశ్చరైజ్ చేసిన పాలకు డిమాండ్ పెరగడంతో మరిన్ని పాలు సేకరించాల్సిన అవసరం ఏర్పడింది. దీంతో అమూల్ నుంచి కొత్త డైరీలు పుట్టుకొచ్చాయి. కేంద్ర ప్రభుత్వం కురియన్ను న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వెళ్లి డైరీ టెక్నాలజీలో ట్రైనింగ్ తీసుకోమని పంపింది. కురియన్ అలా పాల నుంచి మరింత మన్నికైన ఉత్పత్తులు ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాడు. మిల్క్ రెవల్యూషన్తో 1998లో పాల ఉత్పత్తుల్లో ఇండియా అమెరికాను దాటింది. ఒకప్పుడు మిల్క్ ప్రొడక్షన్ లేని మన దేశం 2010 నాటికి మొత్తం ప్రపంచంలోని పాల ఉత్పత్తిలో 17% వాటా సాధించేలా ఎదిగింది. అమూల్ బ్రాండ్ 50 దేశాలకు పైగా విస్తరించింది. ఆ తర్వాతి రోజుల్లో అమూల్ పాలతో పాటు ఐస్ క్రీమ్, బట్టర్, నెయ్యి, పన్నీర్, స్వీట్స్, బేకరీ ప్రోడక్ట్లు ఇలా రకరకాల ప్రోడక్ట్స్ని లాంచ్ చేసింది. అమూల్కు మన దేశంలో సుమారు 7,200 ఎక్స్క్లూజివ్ పార్లర్లు ఉన్నాయి. కొన్ని లక్షల మంది పాడి రైతులు అమూల్ ద్వారా లాభపడుతున్నారు. కోఆపరేటివ్ యూనియన్ మోడల్ బాగా సక్సెస్ అయిన వార్త దేశమంతటా పాకటంతో చాలా ప్రాంతాల నుంచి పాడి రైతులు ముందుకొచ్చారు. సరిగ్గా అదే టైంలో హరిచంద్ మేఘా దలాయా అనే వ్యక్తి పాలను పౌడర్గా మార్చే మిషనరీని కనిపెట్టాడు. దీంతో దేశంలో చాలా చోట్ల పాల సహకార సంఘాలు ఏర్పడ్డాయి. ఈ సహకార సంఘాలు గ్రామాల్లోని రైతుల నుంచి రోజుకు 2 సార్లు పాలను సేకరించేవి. ఆ పాలలోని కొవ్వు శాతాన్ని బట్టి వాళ్లకు డబ్బు ఇచ్చేవాళ్ళు. దానికోసం కొవ్వును కొలిచే యంత్రాలు, పాల చెకింగ్ యంత్రాలను కనిపెట్టారు. అలా సేకరించిన పాలను అదే రోజు దగ్గరలోని పాల కేంద్రానికి పంపి అక్కడి నుంచి పాశ్చరైజేషన్కు, చివరిగా ప్యాకేజింగ్ యూనిట్కు పంపుతారు. ఆ తర్వాత ఆ పాలను హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్లకు చేరవేస్తారు. అలా అమూల్ సక్సెస్తో పాటు దేశవ్యాప్తంగా పాల సహకార సంఘాలు ఏర్పడడానికి కురియన్ కారణమయ్యాడు. అమూల్ ఫార్ములాని మిగతా రంగాలకు కూడా అప్లై చేసి వ్యవసాయం, పశుపోషక, అటవీ ఉత్పత్తుల, రైతు రుణ సహకార సంఘాల వంటివి ఏర్పాటు చేశాడు కురియన్. 1964లో అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి ఆనంద్లోని ఓ పశువుల దానా ప్లాంట్ ఓపెనింగ్కు వచ్చినప్పుడు అమూల్ రైతుల నుంచి పాలను సేకరిస్తున్న విధానాన్ని చూసి ఇంప్రెస్ అయ్యాడు. అమూల్ తరహాలోని సహకార ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా విస్తరించాలని కురియన్ను కోరాడు. అలా 1965లో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటైంది. దానికి మొదటి చైర్మన్గా కురియన్ను నియమించారు. బోర్డు సహాయంతో కురియన్ అమూల్ సక్సెస్ మోడల్ను దేశవ్యాప్తంగా విస్తరించాడు. అందుకే ఆయన్ను milk man of India, white రివల్యూషన్కు ఫాదర్గా చెప్తారు. త్రిభువన్ దాస్ను ఫాదర్ ఆఫ్ కోఆపరేటివ్ మూవ్మెంట్గా చెప్పుకుంటారు. ప్రస్తుతం గుజరాత్లోని దాదాపు 3.6 మిలియన్ పాడి రైతులు ఈ సంస్థలో వాటాదారులుగా ఉన్నారు. అమూల్ విజయానికి కారణం గుజరాత్ పాల సహకార సంఘానికి చైర్మన్గా 30 ఏళ్లు కృషి చేసిన డాక్టర్ వర్గీస్ కురియన్కు చెందుతుంది. భారత శ్వేత విప్లవాన్ని ప్రోత్సహించిన అమూల్ సంస్థ ఈ విప్లవం ద్వారా ప్రపంచంలోనే భారతదేశాన్ని పాలు మరియు పాల ఉత్పత్తుల తయారీ రంగంలో అగ్రగామిగా నిలబెట్టింది. అమూల్ నెట్వర్త్ సుమారు 72,000 కోట్ల రూపాయలు. అమూల్ పాప సోషల్ మీడియా ద్వారా దేశంలోనే జరిగే ప్రతి ఈవెంట్కు తనదైన స్టైల్లో స్పందిస్తుంది. అలా అమూల్ ఇప్పటికీ జనానికి దగ్గర అవుతూనే ఉంది.